నా స్టైల్లో egg fried rice నేను ఎలా చేస్తాను అంటే, బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని 3 eggsని బాగా మిక్స్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎగ్ మిక్సర్ని పక్కన పెట్టుకొని అదే బాండీలో వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలి. వెజిటేబుల్స్ క్యారెట్, క్యాబేజీ, బీన్స్, అలాగే ఆనియన్స్, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయకూడదు. Chicken masala, garam masala, salt, pepper పొడి అయితే వేసుకోవాలి. ఇందులోకి కారం కంటే పెప్పర్ పొడే బాగుంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ను కూడా వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ egg fried rice ఈ రోజు అయితే చేయలేదు, ఇది సండే చేశాను. వీడియో పోస్ట్ చేయటం లేట్ అయింది, అందుకని ఈ రోజు అయితే పోస్ట్ చేశాను. అలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సోయా సాస్, వెనిగర్ అయితే వేసుకోవాలి. వెనిగర్ నా దగ్గర అయితే అయిపోయింది, అందుకని సోయా సాస్ అయితే వేసుకున్నాను. ఈ సాసులు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.